जो तो प्रवरम मसन बतवा करता है सच्ची हां पीस करो नत गुड्डू ए ए इनको से लाने नहीं इनको ఎందుకు ఎందుకు కొడుతున్నావు అన్న కొట్టి ఆ నా నిన్ను కొట్టినా ఇటు చూడు నేను ఎందుకు కొట్టునాం ఎందుకు కొడుతున్నావు నువ్వు ఎందుకు కొడుతున్నావు నన్ను నా

పో ఏం అది పో వద్దు పో కొట్టద్దు అని కొట్టొద్దు అని చెప్పు నాని కొట్టద్దు కొట్టొద్దు కొట్టద్దు అని చెప్పు సారీ చెప్పను మా నాని మా నాని అను మా నాని మళ్ళా మీ నాని చెప్పలేదు మరి మీ నాని చెప్పింటలేదు చెప్ప ఇంటలేదు సరే ఎత్తుకోరు మావి पटी मैं नाम नहीं बोल सकता हूँ हम्म